Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం స్టార్ తెలుగు డిఎస్పీ న్యూస్. నడిపూడి పంట కాలువలను పరిశీలించిన శాసనసభ్యులు Aithabathula Anandarao, collector R Mahesh Kumar, joint collector T Nishanth.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరిగేషన్ చరిత్రలోనే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు సహకారంతో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన పంట కాలువలు, అన్ని ప్రధాన డ్రైనేజీలు ఈ యొక్క ఆనాడు బ్రిటిష్ వారి కాలంలో సర్ ఆర్థర్ కాటన్ గారు ఏదైతే కాలువలకి, డ్రైన్లకి భూసేకరణ చేసి, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి, హద్దులు నిర్ధారించి డ్రైన్లకి కాలువలకి గట్లు నిర్మించారో ఆ గట్లు ఇప్పుడు అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎక్కడ ఫలానా చోట సరిహద్దు అని కానీ, ఫలానా గట్టు ఇంత వెడల్పు అని కానీ ఎక్కడా ఇవాళ కనిపించడం లేదు. అలాగే ఇప్పుడు పెరిగిన జనాభాకి, అలాగే పెరిగిన నీటి అవసరాలకి కాలువలు వెడల్పు చేయడంలో కానీ, అలాగే కొత్తగా కొత్తగా రహదారి మార్గాలు నిర్మించడంలో కానీ, ఈ డ్రైన్లు కాలువలు తవ్వేటప్పుడు ఎంతవరకు ఉందో నిర్ధారణ చేయడంలో కానీ ఎక్కడా స్పష్టమైనటువంటి రికార్డులు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలోని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో జిల్లా అధికారుల సహకారంతో మొత్తము కాలువలు, డ్రైన్లు, మేజర్, మైనర్ అండ్ మీడియం అన్ని రకాల కాలువల్ని, డ్రైవల్ని డ్రైన్లు ఈవేళ బ్రిటిష్ కాలువ నాటి రికార్డుల ప్రకారంగా ఆనాడు ఎంతైతే ల్యాండ్ ఎక్విజిషన్ ఎంత ప్రకారంగా హద్దులు నిర్ధారి ఈ పర్ర భూములు అవి కూడా ఇవాళ నిర్ధారణ చేయకపోవటం వల్ల ఇది అయిపోయిన వెంటనే పర్ర భూములను కూడా నిర్ధారణ చేసి ఏదైతే బ్రిటిష్ కాలం నాటి పర్ర భూములు ఉన్నాయో, అప్పటికి పట్టాలు ఇవ్వకుండా ఉన్న భూములు ఉన్నాయో, ఎవరైతే రీసెంట్గా ముప్పై ఇరవై ఏళ్లలో పట్టాలు తీసుకుని ఆక్రమించారో ఇవన్నీ కూడా నిర్ధారణ చేసి ఈ ప్రాంత రైతాంగానికి పంటలు బాగా పండటానికి, ఈ ముంపు నివారణకి, వరదలు కానీ తుఫాన్లు కానీ వల్ల వచ్చే ముంపు నివారణకి, వాటి పరిష్కారానికి ఒక మహోన్నతమైన గొప్ప నిర్ణయాన్ని ఈవేళ అధికారులు అమలు చేస్తున్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ, మాకు సహకారం అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో మీడియా కానీ, ప్రజలు కానీ, రైతు సంఘాలు కానీ అందరం ముందుకు వచ్చి సహకరించి ఇది ఒక యజ్ఞంలాగా, ఎందుకంటే ఇది సర్వే జన సుఖినో భవత్ అనే కార్యక్రమం, ఇది అందరి ప్రజలు బాగుండే కార్యక్రమం కాబట్టి దీనికి అందరూ దీంట్లో పార్టిసిపేషన్ చేసి సహకరించి అన్ని విధాలుగా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమలాపురం నియోజకవర్గాన్ని ఈ విషయంలో రైతుల్ని ఆదుకునే విషయంలో, కాలువలో డ్రైన్లు సరిహద్దు నిర్ధారణ విషయంలో ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.